అందరికీ నమస్కారం. GREEN ADIVASI YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం Bhadradri kothagudem జిల్లాలో Pinapaka మండలంలో ఉన్నటువంటి దేవరనగరం గ్రామంలో ఉన్నాం. ఈరోజు ఇక్కడ ఉండడానికి కారణం ఏంటంటే, ఈరోజు Pinapaka మండల నియోజకవర్గంలో ఉన్నటువంటి Pinapaka మండలం ఆదివాసీ ఐక్యవేదిక Pinapaka మండల అధ్యక్షుడు, అలాగే మహర్షి సేవా సంస్థ స్వచ్ఛంద సేవా సంస్థ ఫౌండరు, డైరెక్టరు, అధ్యక్షుడు మన Tholem Srinu గారితో ఉన్నాం. వారితో ఈరోజు కొద్దిసేపు ముచ్చటించి వారు చేసిన ఆదివాసీ ఉద్యమాలు కానీ, వారు జేసీ తరపు నుంచి చేసిన ఉద్యమాలు కానీ, అలాగే స్వచ్ఛంద సంస్థ నుంచి వారు చేసినటువంటి మంచి కార్యక్రమాలు ఏమైతున్నాయో వారిని అడిగి ఈరోజు తెలుసుకుందాం. వారి యొక్క గుడి ఇక్కడ ఉన్నది, అదే sammakka saralamma గుడి, బద్దిపోచమ్మ గారు, అలాగే అన్ని దేవతలు ఎంతో కాలం నుంచి వాళ్ళు తోలెం వంశీయులు కొలుసుకుంటూ వస్తున్నారు. ఇదే ప్రదేశంలో ఈరోజు వారిని కలవటం సంతోషం. వారు మనతో పాటు ఉన్నారు, వాళ్ళని ఒకసారి కలుద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
బాగున్నారా?
బాగున్నా.
మన Tholem Srinu అన్న గారు ఇతనే మన జేఏసీ అధ్యక్షుడు, అలాగే మహర్షి స్వచ్ఛంద సంస్థ డైరెక్టర్ కూడా. చెప్పండి అన్న, అసలు ఆదివాసీ సమాజం మీద మీరు ఏమనుకుంటున్నారు, ఎలా ఉంది ప్రస్తుతం మన Pinapaka మండలంలో?
ఆదివాసీ సమాజం అంటే ఇంకా వెనకబడి ఉన్నారు, ఇంకా ముందుకి ఇంకా డెవలప్ కావాలి.
అదే.
ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కానీ ఆదివాసీలు వెనకబడి ఉంటారు. కానీ దానికి మన యువత కూడా ముందుకొచ్చి ఆదివాసీల్ని మంచి మార్గంలో నడిపించాలి. ఆదివాసీ గ్రామాలు చాలా ఉన్నాయి.
అదే అదే.
ఆదివాసీ గ్రామాలకి కొన్ని గ్రామాలకి రోడ్లు లేవు, కరెంట్ లేదు, నీరు లేదు. ఇట్లాంటి గ్రామాలని అలాంటి వాళ్ళని చైతన్యవంతం చేసి మనలాంటి యువత ముందుకు వచ్చి ఆదివాసుల్ని మంచి డెవలప్ చేసి ఉన్నత విద్యని అభ్యసించి ఆదివాసులు ముందుకు తీసుకెళ్ళాలి.
అదే. అసలు జేఏసీ అధ్యక్షులైన దగ్గర నుంచి మీరు చేసిన ఒక మంచి కార్యక్రమాలు చెప్పండి అన్న, ఆదివాసీ తరపు నుంచి.
ఆదివాసీ జేఏసీ అధ్యక్షులైనప్పటి నుండి ఆదివాసులకి అంటే మన జానంపేటలో Komaram bheem విగ్రహం ఒకటి పెట్టించాము.
ఓకే.
ప్రపంచ ఆదివాసీ దినోత్సవం కానీ ఇట్లా ఆదివాసీలకు సంబంధించిన ఏ ప్రోగ్రామ్స్ ఉన్నా ఉమ్మడి Pinapaka మండలంలో అందరినీ, అన్ని సంఘాల వాళ్ళని అందరినీ ఆదివాసీలను ఐక్యత చేసి మంచి బయ్యారంలోని Komaram bheem విగ్రహం దగ్గర గ్రాండ్గా ఆదివాసులతో మంచి ప్రోగ్రాం ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని చేశాము. అలాగే మన ఆదివాసీలకు సంబంధించి 2000 మందితోని మన ఐలాపురం ఆశ్రమ పాఠశాలలో ఒక ఆదివాసుల సదస్సు ఒకటి ఏర్పాటు చేశాము. ఆదివాసులకి సంబంధించి చట్టాల జీవోల గురించి అవగాహన కోసం మన నియోజకవర్గం మొత్తం తీసుకొని ఒక ప్రోగ్రాం చేశాము. అలాగే ఆదివాసులకి ఏ సమస్యలు వచ్చినా కానీ ఆదివాసులు ముందుండి ఆ సమస్యలు తెలుసుకొని వాళ్ళకి నా వంతు సాయం చేస్తాను.
మీరు ముందుంటున్నారు, అదే. మరి మహర్షి స్వచ్ఛంద సంస్థ నుంచి మరి ఎలాంటి కార్యక్రమాలు చేపట్టినా, అసలు మహర్షి స్వచ్ఛంద సేవా సంస్థ అసలు ఏర్పాటు కారణం ఏంటన్నా?
నేను 2015 నుండి బాల వెలుగు స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నప్పుడు మన ఆదివాసీ గ్రామాల్లో తిరుగుతుండేవాడిని. ఆదివాసీ గ్రామాల్లో తిరిగినప్పుడు ఆ గ్రామాల్లోనే కరెంటు, నీరు, రోడ్డు సౌకర్యం ఉండేది కాదు. చాలా వెనకబడి ఉండేవారు మన ఆదివాసీ వాళ్ళు. వీళ్ళకి ఏదో ఒకటి చేయాలి ఆలోచనతోని ఆ స్కూల్లో చెప్తూనే మనకి కొన్ని స్వచ్ఛంద సంస్థలతో అనుబంధంగా వాళ్ళకి మన ఆదివాసుల గురించి వివరిస్తూ ఆ గ్రామాల్లోనే కొన్ని సేవా కార్యక్రమాలు చేసేది. హెల్త్ కానీ, ఎడ్యుకేషన్ పరంగా స్కూళ్ళు పెట్టియడం, హెల్త్ క్యాంపులు పెట్టియడం, వాళ్ళకి కావాల్సిన దోమ తెరలు, ఈ చలి దుప్పట్లు, ఏ సీజన్ బట్టి ఇప్పుడు చలి వర్షాకాలం కదా, దోమలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ దోమ తెరలు అంటించేవాడిని. అట్లాగే చేస్తూ చాలా కార్యక్రమాలు చేశాను. ఆ కార్యక్రమాల్లో భాగంగా నేను కూడా ఒక సంస్థని రిజిస్ట్రేషన్ చేసుకోవాలని 2024లో మహర్షి స్వచ్ఛంద సేవా సంస్థ రిజిస్ట్రేషన్ చేశాను. చేసినప్పటి నుండి కొందరికి యాక్సిడెంట్లో కాలు పోయిన ఆదివాసులకు కానీ ఇతర ఎవరైనా పేదవాళ్ళకి నా వంతు సాయం చేస్తుంటాను.
అదే. మహర్షి స్వచ్ఛంద సంస్థ రిజిస్ట్రేషన్ కాకముందు మీరేమన్నా మంచి కార్యక్రమాలు ఏమైనా చేశారా?
చాలా కార్యక్రమాలు చేశాను. చాలా కార్యక్రమాలు అంటే ఆదివాసీ గుడాల్లో చేశాను. మన ఈ అన్ని గుడాల్లో మన Pinapaka మండలమే కాకుండా మణుగూరు, అశ్వాపురం, మంగపేట, ఏటూరు నాగారం అన్ని గ్రామాలు కొందరు ఆదివాసీలకు యాక్సిడెంట్ కానీ ఇతర కారణాల వల్ల గాయాలైన వారికి కానీ వాళ్ళకి ఆపరేషన్లు చేయించడం హైదరాబాద్ తీసుకెళ్ళి, యాక్సిడెంట్ అయిన వాళ్ళకి కాళ్ళు లేని వారికి విజయవాడ తీసుకెళ్ళి మన దాతల సహకారంతో కాళ్ళు కూడా పెట్టించాను. చాలా చాలా చేశాను కార్యక్రమాలు.
ఓకే. మీకు వచ్చే దాతలు ఎలా స్పందిస్తారని మీరు ఒక సమస్యను తీసుకుపోయి పలానా వ్యక్తులకి కాలు బాగాలేదు, లేకపోతే వీళ్ళకి హెల్త్ బాగాలేదు, వీళ్ళు అనారోగ్య పాలైనరు, వీళ్ళకి ఇంత ఆర్థికంగా కావాలి అన్నప్పుడు మీరు సంప్రదించే దాతలు మీకు ఎలా రెస్పాన్స్ అవుతారు? ఎక్కడి నుంచి వస్తారు అసలు?
అయితే ఈ కొందరిని ఇద్దరు కలుస్తూ ఉంటారు దాతల్ని. కొందరు వాళ్ళకి అనుకూలంగా ఉంటే దాని ఖర్చు ఎంత ఇది ఏందని వాళ్ళతో డాక్టర్స్తో మాట్లాడి కొందరు దాతలు ముందుకు వచ్చి దానికి అయ్యే ఖర్చును భరిస్తారు. కొందరు కొంచెం టైం అడుగుతారు, ఈ టైం కాదు కొంచెం ఒక మంత్ ఆగండి, లేకపోతే ఆగండి, ఆగిన తర్వాత చూద్దాంలే అంటారు. కొందరైతే ఓకే దాతలు.
Adivasi JAC అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మన మీరు అన్నట్టు ఆదివాసీల అవగాహన చట్టాల గురించి అవగాహన సదస్సు ఏర్పాటు చేసినప్పుడు అది వాటి మీద స్పందన ఎలా ఉంది?
ఇలాంటి ఆదివాసీ
ప్రజల నుంచి, ఆదివాసీ ప్రజల నుంచి ఎలా అవుతుంది?
స్పందన బాగానే ఉంది. ఇలాంటి కార్యక్రమాలు పెట్టి ఆదివాసులకు అవగాహన కల్పించి చట్టాల జీవాల గురించి తెలిస్తే ఇంకొంచెం తెలుసుకుంటారు. కొంచెం చదువుకున్న వాళ్ళు కాకుండా చదువుకోని వాళ్ళకి కూడా కొన్ని అవగాహన ఉంటుంది. వాళ్ళు ఆఫీసులోకి వెళ్ళి కానీ ఎక్కడికైనా వెళ్ళైనా పనులు చేయించుకోవడానికి బాగుంటుంది.
ఆదివాసీ సమాజానికి అసలు చదువు లేని వాళ్ళకి మీరు ఖచ్చితంగా వీళ్ళ చట్టాలు తెలియాలి అనే ఆలోచన మీకు అసలు ఎలా వచ్చింది?
ఈ ఆదివాసీ ఇప్పుడు తెలిసే చట్టాలు తెలిసినా కానీ పోయి మాట్లాడాలంటే మనం మాట్లాడినా మనం చట్టాలు తెలిసిన విద్యావంతులు పోయి మాట్లాడితేనే చేయట్లేదు.
హ్మ్. హ్మ్.
అట్లాగే వాళ్ళకు కూడా తెలిసిన చైతన్యవంతులై ఎక్కువ మందితోని మనం పోయి, ఇప్పుడు ఒక గ్రామం ఉంది, గ్రామంలో 10 మంది పోయి ఒక ఆఫీస్కి పోయి అడిగితే ఆహా ఇంతమంది వచ్చిండ్రు కాబట్టి మనం చేయాలనే ఆలోచన ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఒక్కరిద్దరితోనే అయ్యేది కాదు ఇది.
హ్మ్.
మన చట్టాలను జీవోల్ని అమలు పరచాలంటే ఎక్కువ గట్టిగానే ఉద్యమాలు చేయాలి.
ఆ!
ఉద్యమాలతోనే మన ఆదివాసీల మనుగడ సాధించుకోగలం, సాధ్యమవుతుంది.
హ్మ్. సాధ్యమైతది. హ్మ్.
కాబట్టి ఆదివాసులందరూ ఐక్యమై మన జీవోలను చట్టాలను కాపాడుతూ మనకున్న మనకి మనం కాపాడుకోవాలి మన జీవన.
హ్మ్. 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 ఈ చుట్టుపక్కల ఉన్న ఆదివాసి గుడాలు అంటే మీ ఊరికి, మీ విలేజ్‌కి చుట్టుపక్కల ఉన్న ఆదివాసి గుడాల నుంచి అసలు Tholem Srinu మన ఇట్లా ఆదివాసులకి మంచి చేస్తున్నాడు, లేకపోతే వాళ్ళకి ఏదైనా ఆపదొస్తే వెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాడు అంటున్నారు కదా! అసలు వాళ్ళ దగ్గర నుంచి అసలు స్పందన ఎలా ఉంది చుట్టుపక్కల గ్రామాల నుంచి?
వాళ్ళైతే పర్వాలేదు మంచిగా చేస్తానంటారు, కానీ వాళ్ళ మనసులో ఏముందో నాకైతే తెలియదు.
హ్మ్. <chuckles> ఆ!
నేనైతే మంచి చేసుకుంటూ పోతూ ఉంటా.
ఆ! ఆ!
ఎవరికైనా ఆపద ఉన్నదని నాకు తెలియజేయగానే నా వంతు సాయంగా ఎవరినైనా దాతలని సహకరించి వాళ్ళకి వెళ్ళి ఇలా ఉన్నదని.
హ్మ్. హ్మ్. ఆ!
రీసెంట్గా మొన్న కొత్తూరుకు సంబంధించిన కొత్తూరు కొగ్గల బాలకృష్ణ అని అతను సంవత్సరం నుండి కాలు గాయాలయ్యి 2 కాళ్ళకి బాగా గాయాలై ఇబ్బంది పడతాను.
హ్మ్. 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 హ్మ్.
నా దృష్టికి ఒక 20 రోజుల క్రితం నా దృష్టికి వచ్చింది.
హ్మ్. హ్మ్.
సరే ఇతనికి నా వంతుకి ఏదో ఒక సాయం చేద్దాం మా సంస్థ నుండి అని మన BTPS employees ఉన్నారు, వాళ్ళకి తెలియజేయటం, పవర్ ప్లాంట్ BTPS వాళ్ళకి తెలియజేయటం, వాళ్ళు మంచిగా స్పందించి ఏమంటే ఒక 5,000 రూపాయలు అతనికి సాయం అందించడం జరిగింది.
హ్మ్. హ్మ్. ఆ! ఇక్కడ పవర్ ప్లాంట్ అది. ఆ! హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. అన్ని కార్యక్రమాల్లో ఇది చేసినందుకు నాకు బాగా అనిపించింది అని ఒక కార్యక్రమం ఏమన్నా ఉందా?
అన్ని కార్యక్రమాలు మంచి, ఎందుకంటే ఇవన్నీ సీరియస్ కార్యక్రమాలే.
ఆ! ఆ!
ఒక్కొక్కరికి కాళ్ళు లేని వాళ్ళు, ఇక్కడ రమేష్ అని బిజ్జ రమేష్ యాక్సిడెంట్లో కాళ్ళు పోయింది, ఆటో యాక్సిడెంట్లో అతనికి కాలు పెట్టించా.
ఆ! హ్మ్. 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 ఆ!
మళ్ళీ ఈ టేకులు కూడా అబ్బాయి నా స్టూడెంట్, అతనికి రక్త పింజర కలిసి కాలు పోయింది, అతనికి తీసుకెళ్ళి కాలు పెట్టించా.
హ్మ్. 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 హ్మ్.
పిట్టతో గ్రామానికి చెందిన తాటిపాండ అని ఈపు గాలిపోయి ఒక 10 సంవత్సరాలు అతను ఇబ్బంది పడతా ఉండు, అతన్ని తీసుకెళ్ళి హైదరాబాద్ తీసుకెళ్ళి ఆపరేషన్ చేయించా.
హ్మ్. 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 హ్మ్.
అదే గ్రామానికి చెందిన పొడియం ఎర్రయ్య అని అతనికి ఈ చెయ్యి గాయమయ్యి ఒక 5-6 సంవత్సరాలు ఇబ్బంది పడతాడు, అతన్ని హైదరాబాద్ తీసుకెళ్ళి అతనికి ఆపరేషన్ చేయించా.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ మా సింగిరెడ్డిపల్లి గ్రామ పంచాయతీ బీసువారిగూడానికి చెందిన పున్నం సీను, అతనికి కాలుకి గాయమై ఆయన 2 సంవత్సరాలు ఇబ్బంది పడతా అంటే అతన్ని తీసుకెళ్ళి అట్లా చాలా చాలా కార్యక్రమాలు చాలా మందికి నా వంతు సాయం చేశాను.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళైతే హ్యాపీగా ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడైతే తన పని తాను చేసుకొని వాళ్ళ జీవనం సాగిస్తున్నారు.
హ్మ్.
అది చేయకపోతే ఇంట్లో నుండి బయటకు వెళ్ళేవారు కాదు.
మళ్ళీ నాకు ఇక్కడ డౌట్ అన్న, ఇప్పుడు మహర్షి స్వచ్ఛంద సేవా సంస్థ అని పెట్టారు. అసలు మహర్షి అనే పేరు ఎందుకు పెట్టాల్సి వచ్చింది?
మహర్షి అంటే నా గురించి కొంచెం పత్రికా విలేకర్సు ఆయన మన్యం మనగడ రిపోర్టర్ అని దొడ్డ శ్రీనివాసరావు గారు, ఆయన మహర్షి అని ఒక ఆర్టికల్ రాశారు నా గురించి.
ఆహా!
నన్ను ఫాలో ఒక 6 నెలలు నా వెంట తిరిగిండ్రు, నేను చేసేది కరెక్టా కాదా, అసలు నా ఆదివాసీ గ్రామాల్లో కూడా నా వెంబడి తిరిగి నేను చేసేది నిజంగా సేవ చేస్తానా లేకపోతే ఏం చేస్తానని తిరిగి అబ్జర్వేషన్ చేసి 6 నెలలు అబ్జర్వేషన్ చేసి ఆయన ఒక ఆర్టికల్ రాశారు మహర్షి అని.
కాదనా? ఆ!
అదే పేరు మీద ఒక రిజిస్ట్రేషన్ చేసుకొని మంచి సేవా కార్యక్రమాలు చేద్దాం అనేది నా ఆలోచన అంతే.
ఓకే. ఇంక ఆ పేరు మీదనే మీరు స్వచ్ఛంద సంస్థ ఏర్పాటు చేసి ఇట్లా వాళ్ళకి వీళ్ళకి ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళందరికీ మంచి చేయాలి.
మహర్షి స్వచ్ఛంద పేదలు ఉన్న వాళ్ళకి సాయం చేయాలి. ఎవరు నాకు కుల మతాలతో సంబంధం లేదు, ఎవరు లేరు, ఎవరు పేదవాళ్ళు అనిపించింది వాళ్ళు నాకు నా దగ్గర నా దృష్టికి వస్తే వాళ్ళకి సాయం చేయటం అదే ఆలోచన.
ఆ! సంబంధం లేకుండా. ఆ! మాకు ఈ సమస్య ఉంది. చేయటం ఉంది.